ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సంచలనం సృష్టించిన 1996 నాటి శిరోముండనం కేసులో విశాఖ కోర్టు తీర్పు వెల్లడించింది. ఈ కేసులో నిందితుడిగా వైసీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకు జైలు శిక్ష విధించింది. తోట త్రిమూర్తులకు 18 నెలల జైలు శిక్ష, 2 లక్షల రూపాయల జరిమానా విధిస్తూ తీర్పు వెల్లడించింది. మరోవైపు తోట త్రిమూర్తులు ప్రస్తుతం వైసీపీ తరపున అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. మండపేట నుంచి వైసీపీ అభ్యర్థిగా తోట త్రిమూర్తులు బరిలో ఉన్నారు. 1996లో ఘటన జరగ్గా 28 ఏళ్ల పాటు వివిధ కోర్టులో ఈ కేసు విచారణ కొనసాగింది. విశాఖ కోర్టులోనూ సుదీర్ఘకాలం విచారణ జరిగింది. ఎట్టకేలకు తోట త్రిమూర్తులకు జైలు శిక్ష విధిస్తూ విశాఖ కోర్టు కీలక తీర్పు వెల్లడించింది. 1996 డిసెంబర్ 29వ తేదీన తూర్పుగోదావరి జిల్లా రామచంద్రాపురం మండలం వెంకటాయపాలెంలో ఈ ఘటన జరిగింది. 5 దళిత యువకులను చిత్రహింసలు పెట్టారు. ఇద్దరు యువకులకు గుండు కొట్టించి కనుబొమ్మలు గీయించి అవమానించారు. ఈ ఘటన అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. బాధితుల్లో ఒకరు చనిపోగా మిగిలిన నలుగురు న్యాయం కోసం కోర్టులో పోరాడుతూనే ఉన్నారు. ఈ ఘటనకు సంబంధించి ప్రధాన సాక్షి కోటిరాజు సైతం చనిపోయారు. అయితే ఇన్నేళ్ల నుంచి దళిత సంఘాలు న్యాయం కోసం పోరాడుతూనే ఉన్నాయి. అయితే 26 ఏళ్ల తరువాత ఈ కేసుపై విశాఖ SC/ST court తీర్పు వెలువరించింది. కేసులో నిందితుడుగా ఉన్న వైసీపీ ఎమ్మెల్యే తోట త్రిమూర్తులకు 18 నెలల జైలు శిక్షతో పాటుగా 2 లక్షల జరిమానా కూడా విధించింది.